హాయ్ ఫ్రెండ్, ఇవాళ మా స్పెషల్ మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. Pothabathini channel YouTube channel అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టండి. అందరూ లైక్లు కొట్టాలండి, 100 మందికి వీడియో వెళ్తుంది. చిక్కుడుకాయ తాలింపు వేస్తున్నానండి, ఉడకపెట్టుకొని కాయలు కాయలుగా చూడండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగినాక, తాలింపు గింజలు వేగినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత చిక్కుడుకాయలు చూడండి ఉడకబెట్టుకుని ఉప్పు వేసుకొని తాలింపు వేస్తున్నాను. కాయ కాయగానే ఉంది. ఒక 2 నిమిషాలకి నిమిషానికి అట్ట తిప్పుతున్నాను చూడండి. 5 నిమిషాల తాలింపు అయిపోద్దండి. గట్టి పెడితే చితికిపోద్ది కదా. దానికి కావాల్సింది వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, కారం, చిన్నుల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి మిక్సీకి పెట్టుకున్నాము. అవి ఇప్పుడు శనగపప్పు జల్లుతున్నానండి. ఎంత బాగుంటుందోనండి, ఒకసారి ఇలా ట్రై చేయండి చిక్కుడుకాయ కూర. కొంచెం కారం చాలదనుకున్న వాళ్ళు ఒకరు కారం వేసుకోవచ్చు. ఇలా వండితే నాకు చిన్నప్పటి నుండి ఇలా వండుకోవడం ఇష్టం అండి. అలా వండుతాను అప్పుడప్పుడు. చిన్న కాయలు అయితేనే అలా వండుతాను. 3 గింజలు 4 గింజలు ఉన్న కాయలే వండుతాను ఫ్రెండ్స్. అలాగా లాస్ట్కి గరిటె పెట్టి ఎక్కడన్నా కలవంద ఉంటే కలిసిద్దని తిప్పుతున్నాను ఫ్రెండ్స్. అది కూడా అంటే అంటున్నట్టుగా శనగపప్పులో ఉప్పు కూడా వేసేసుకుంటాం కదండి. ఉడకపెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసుకుంటాం, చూసేసుకోవాలండి. అంతేనండి, అయిపోయింది. చాలపోతే శనగపప్పు కూడా కారం చాలదనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం కలుపుకుంటే అన్నం బాగా కలిసిద్దండి. అయిపోయింది, కట్టేసుకుందాం కరివేపాకు వేసి. చూడండి ఎంత బాగుందో, కాయలు కాయలుగా. చాలామంది ముక్క విడిపోద్ది అనుకుంటారు, ఇలా వండి చూడండి కాయలు కాయలుగా ఉంటుంది. తోలు కూడా తీసాను ఫ్రెండ్స్, తోలు తీయకుండా అయితే లేదు. కానీ చాలా బాగుంటుందండి, ఉప్పు వేసి ఉడకబెడితే టేస్ట్ బాగుంటుంది. ఇవాళ మా స్పెషల్ అది, రసం పెట్టుకొని. ఇంతలో మా పిల్లలకి ఏమైనా చేయమంటే నేను మామూలుగా అన్నం వండానండి. వెరైటీగా ఏదైనా చేయమంటే అప్పటికప్పుడు కొంచెం ఆయిల్ వేసి తక్కువగా నెయ్యి, ఒక గరిటె నెయ్యి వేసుకున్నాం. సేమ్ తాలింపు అన్నంలా చేశానండి, బిర్యానీ తాలింపు అన్నంలాగా. ఏంటంటే పిల్లలకి వెరైటీగా ఉంటుంది, తిన్నట్టు ఉంటుందిలే అని తాలింపు గింజలన్నీ వేసుకున్నామండి, పలావ్ గింజలన్నీ.
యాలక్కాయలతో సహా వేసాను దంచుకొని. రుచి జీరా కాస్త అటు ఇటు కలుపుకొని ఉట్టిదైతే మరీ బాగోదు, పిల్లలు క్యారెట్ విడిగా తినరండి మా పిల్లలు. అందుకని క్యారెట్ ఒక 2-3 క్యారెట్లు చిన్నగా సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న క్యారెట్లు ఒక 2 వేసాను. ఫస్ట్ క్యారెట్ వేసినాక 4 పచ్చిమిరకాయలు, ఒక్క ఉల్లిపాయ బాగా వేగినాక కొంచెం సాల్ట్ వేస్తున్నాను. టమాటాలు కూడా 4 టమాటాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. సన్నవి చిన్న సన్నగా బారుగా కోసుకున్నాము. ఆ టమాటాలు కూడా మగ్గిపోయినాక పుదీనాకండి, గుప్పుడు పుదీనాకు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ కచ్చపిచ్చగా దంచుకున్నానండి రోట్లో, అది కూడా తింటుంటే ఫ్లేవర్ తెలియాలని అలా వేసాను. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. అన్నీ చక్కగా ఏగిపోయినాక మామూలుగా అన్నం వండుకున్నాం కదండి, ఆ అన్నం వేసేసి అన్నం తింటారని వండితే వద్దు ఏదైనా చేయమమ్మా అంటే నేను అలా చేశాను ఫ్రెండ్స్. పిల్లలకు కూడా వెరైటీగా తిన్నట్టు ఉంటుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ చప్పగా లేకుండా ఒక సాల్ట్ వేసి కలుపుకున్నాము. వేడి వేడి అన్నం అండి. నలుగురు ఉన్నప్పుడు కాస్త ఎక్కువ చేసుకోవాలి కదా, నేను కాస్త ఎక్కువే చేస్తున్నాను ఫ్రెండ్స్. కలిసిపోయినాక కలిపేసాము చూడండి. నెయ్యి విడిగా తినమంటే తినరు, అందుకని అన్నంలో వేసేసాను. జీరా పౌడర్ అంటే పిల్లల అరుగుదలగా ఉంటుందని స్పూన్ జీరా, 2 స్పూన్లు అంటే స్పూను గరం మసాలా వేసాను. చిటికుడు కారం కూడా వేసాను. కొంచెం ఘాటుగా ఉంటే తింటారు కదా, మరీ చప్పగా ఉంటుందని కారం కూడా వేసి మొత్తం వేడి మీదే కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. కాస్త పైకి కిందకి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఎండగా ఉంటుంది కదా, కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆయిల్ కూడా. పిల్లలకి చాలా బాగుంటుందండి, ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే వేడి కూడా చేయదు, ఏమి వేయలేదు కదా దాంట్లో. దినుసులు కూడా అదొకటి అదొకటి వేసాము, ఎక్కువ వేసుకోలేదు, ఎక్కువ వేస్తే ఘాటుగా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలు చూడండి సిగ్గుపడతారు చెప్పడానికి.
కొత్తిమీర ఫైనల్ టచ్. 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకున్నామండి. మూత పెట్టేసాను, చక్కగా మగ్గిపోద్ది. ఎక్కడైనా మగ్గాలంటే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక తింటున్నామండి, చూడండి మీరే కబుర్లు. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు వచ్చారు. ఇవాళ వాళ్ళకి టిఫిన్ కింద బిర్యానీ రైస్లా చేశాను, పిల్లలు పెడుతున్నాను చూడండి. పిల్లలకి ఇష్టం అంటేను చేశాను. ఎలా ఉంది లాస్య? ఎట్టుంది యశమ్మ?
బాగుందమ్మమ్మ.
సూపర్గా ఉందా? నీకు ఎట్టుందమ్మా? బాగుందా? అబ్బో మాటలు వస్తున్నాయే.
ఏ లక్ష్య బాగాలేదని చెప్పా.